అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక శక్తివంతమైన చెట్టుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఏంటి శక్తివంతమైన చెట్టు అనే పదం ఎందువల్ల వాడాను అంటే, ఈ చెట్టు యొక్క ఆకులు కానీ, బెరడు కానీ, రసం కానీ ఏదైనా మనం తీసుకున్నట్లయితే శరీరం అనేది ఉక్కులా మారిపోతుంది. ఉక్కులాగా ఇక రాతిలాగా మారిపోతుంది అని కూడా మనం చెప్పవచ్చు. అంటే శరీరం అనేది అంత ఉక్కు, అంత బలం కలిగి ఉంటుంది అని చెప్పి అర్థం. అయితే ఈ ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు, చెట్లు ఉన్నాయి. మరి ప్రతిరోజు కూడా మీకు నేను ఒక మొక్కని లేదా చెట్టుని, తీగని, ఒక దుంపని పరిచయం చేస్తూనే ఉన్నాను. వాటి యొక్క గొప్పతనం, వాటి పూర్తి వివరాలు, సమాచారం ఇదంతా కూడా మీకు నేనైతే చెప్తూ ఉన్నాను. మరి ఈ వీడియోలో చెప్పబోయేది చాలా అరుదైనది. అంటే మీ అందరికీ తెలిసిందే. మీరు చూస్తే ఒకప్పుడు ఇవి మా ఇంటి చుట్టుపక్కల ఎక్కడ పట్టినా అవి ఉండేవి కదా. మరి ఇది ఇప్పుడు ఈ వీడియోలో మేము చూస్తున్నాం, ఇప్పుడు కూడా అక్కడక్కడ చూస్తున్నాం. ఇది చాలా బాగా ఔషధ మొక్క అని మీరు కూడా అంటారు. కాబట్టి మీ పెద్దవాళ్ళని అడగండి, మీ తాతయ్య, నాయనమ్మ ఎవరైనా పెద్దవాళ్ళని ఫలానా మొక్క అని చెప్పండి, వాళ్ళు వెంటనే దాని పూర్తి వివరాలు అయితే అందిస్తారు. అంటే అంత గొప్పది ఈ మొక్క. మరి దీని యొక్క నిలువెల్ల సమూలం ఏదైతే ఉందో సమూలం అంతా కూడా ఔషధ గుణాలే కలిగి ఉంటుంది. దీన్ని తగు మోతాదుగా, అంటే ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా మీరు తీసుకోండి, ఎక్కువ తక్కువగా లేకుండా. అంటే ఎక్కువ తక్కువగా తీసుకుంటే ఏదో సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అని కాదు అర్థం. ఎక్కువ తక్కువగా తీసుకుంటే సరిగా పని చేయకపోవటం లాంటి సమస్యలు ఉంటాయి. అదే తగు మోతాదులో నేను చెప్పిన విధంగా మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఇది బాగా శరీరానికి, వంటికి బాగా పడుతుంది. మీ శరీరం బాగా దృఢంగా, బలంగా అయితే ఉంటుంది. శరీరం ఉక్కులా మారుతుంది అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. చాలా చాలా అరుదైనది, మంచి ఔషధ మొక్క. మరి దయచేసి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఏదైనా సమస్యతో బాధపడుతున్నా ఈ వీడియో కింద ఆ సమస్యని కామెంట్ అయితే రాయండి. నేను ఆ సమస్యని పరిశీలించి దానికి తగ్గ వీడియోని, పరిహారాన్ని మీకైతే నేను చెప్తాను. ఏ నోట్లో ఏ మంత్రం ఉందో, ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎదుటివారు చెప్పేది మనం వినాలి. ఒక్కొక్కసారి చిన్న చిన్న పరిహారములకి పెద్ద సమస్యలు కూడా తొలగిపోతాయి. మనం నమ్మాలి, దైవాన్ని నమ్మాలి, మనం చక్కగా దాన్ని ఆచరించాలి, మనం చేయాలి. అప్పుడు ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలాగే మీరు ఏదైనా మొక్కను కానీ ఏదైనా చెట్టును కానీ చూడాలి అన్న ఉద్దేశం మీకుంటే, లేదా తెలుసుకోవాలి అన్న ఉద్దేశం మీకుంటే మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు మేము పలానా మొక్కని చూడాలనుంది, లేదంటే పలానా మొక్క ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుంది, దాని పూర్తి సమాచారం మాకు కావాలి అని మీరు కామెంట్ రాశారంటే నేను తర్వాత నాకు కుదిరిన సమయంలో ఒక మంచి వీడియోలో మీరు ఏదైతే అడిగారో తెలుసుకోవాలనుకున్నారో దాని పూర్తి వివరాలు నేనైతే ఆ వీడియోలో పొందుపరుస్తాను. అవి మీకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు శరీరాన్ని ఉక్కులా చేసి రాతిలా చేసే మొక్క లేదా చెట్టు అనుకోవచ్చు. ఈ చెట్టు ఏంటి, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఇది ఎలాంటి ప్రదేశాల్లో ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు చెప్తాను. చూడండి, ఇలాంటి మాగాణి ప్రాంతాల్లో మనకి ఎక్కువగా ఒడ్డు పైన మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే కొన్ని చోట్ల బంజరు భూముల్లో, అలాగే బీడు భూముల్లో, పొలాల్లో కూడా ఇవి మనకు ఎక్కువ కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే కొంచెం వర్షం పడిందంటే చాలు మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడ పట్టినా ఈ మొక్కలు మనకు కనిపిస్తూనే ఉంటాయి. అవి ఏంటో ఒకసారి చూద్దాం. అంటే ఇది ఎండిపోయిన చెట్టు అండి. ఇది ఎండిపోయిన చెట్టు. ఇదే పచ్చి చెట్టు. చూశారు కదా, దీన్ని వివిధ ప్రాంతాల్లో వివిధ పేరుతో అయితే పిలుస్తారు. మరి మీ ప్రాంతంలో కూడా దీన్ని ఏ పేరుతో పిలుస్తారో మీరైతే కామెంట్ అయితే రాయండి. దీన్ని గౌరమ్మ చెట్టు అంటారు, గౌరమ్మ చెట్టు అంటారు, గాంధారి చెట్టు అంటారు, అలాగే దీన్ని అతిబల చెట్టు అంటారు, దీన్ని తుత్తురు బెండ అంటారు, దీన్ని పిచ్చి బెండ అంటారు. ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. మరి గౌరమ్మ చెట్టు అని ఎందువల్ల అన్నారంటే, ఇదిగో చూడండి, దీనికి పసుపు పూలు వస్తూ ఉంటాయి. ఈ పసుపు పూలు చాలా బాగుంటాయి విచ్చుకొని. ఈ పసుపు పూలని గౌరమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి పూజలు చేస్తూ ఉంటారు. అంటే ఆవు యొక్క పేడలో ఈ పూలను పెట్టేసి పూజలు చేస్తూ ఉంటారు. ఇంటి ముందర ముగ్గుల్లో కూడా, గొబ్బెమ్మల్లో కూడా వీటిని యొక్క గౌరమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి గొబ్బెమ్మలో కూడా వీటి పూలు పెడుతూ ఉంటారు. ఇంకా గాంధారి చెట్టు అని ఎందువల్ల అన్నారంటే, మహాభారతంలో దుర్యోధనుడికి అంటే వాళ్ళ అమ్మ, దుర్యోధనుడి యొక్క అమ్మ గాంధారి, ఆ శరీరం అంతా కూడా దుర్యోధనుడికి బలంగా ఉక్కులా ఉండాలి అంటే ఈ యొక్క ఆకుల రసాన్ని, పూల రసాన్ని పూసింది కాబట్టి గాంధారి చెట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి బెండ మాదిరిగా ఉంటుంది కాబట్టి దీన్ని ముద్ర బెండ, లేదంటే అతి బల అంటే అధికంగా బలం కలిగి ఉంటుంది కాబట్టి దీన్ని అతిబల చెట్టు అని కూడా అన్నారు. మరి దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే, దీన్ని మనం తీసుకోవటం ద్వారా శరీరం అయితే ఖచ్చితంగా రాయిలాగా, ఉక్కులాగా మారుతుంది. ఎలా తీసుకోవాలో చూడండి. ఈ యొక్క ఆకులను తీసుకోండి. ఆకులను తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి పొడి బట్టతో తుడిచి నీడలో బాగా ఆరబెట్టాలి. బాగా నీళ్ళలో ఆరబెట్టిన తర్వాత ఒక వారం అలా గడిచిన తర్వాత దీన్ని తీసుకొని పొడి పారిన తర్వాత రోట్లో వేసి బాగా దంచాలి. బాగా మెత్తగా రోట్లో వేసి పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు ఆవు పాలు లేదంటే గేదె పాలు తీసుకొని గోరువెచ్చగా చేసి ఆ పాలలో ఒక స్పూన్ మోతాదుగా దీన్ని మనం తీసుకుంటూ ఉండాలి. ఇలా ఉదయం సాయంత్రం ఒక పక్షం రోజుల పాటు, అంటే 15 రోజుల పాటు ఎవరైతే తీసుకుంటారో వారి యొక్క శరీరం అనేది ఉక్కులా మారుతుంది. ఇంకా శరీరం ఉక్కులానే మారటమే కాకుండా ఇది పురుషులకు సంబంధించి చాలా బలంగా వారు తయారవుతారు. అంటే ఏదైనా స్త్రీ వద్దకు వెళ్ళాలి అనుకున్నప్పుడు వారు ఈ 15 రోజుల పాటు, ఈ పక్షం రోజుల పాటు దీన్ని వాళ్ళు ఔషధంలా తీసుకొని తర్వాత కనుక వారు స్త్రీ వద్దకు వెళ్ళి కలుస్తూ ఉన్నట్లయితే వారు స్త్రీతో కలిసే విషయంలో చాలా గొప్పగా ఎక్కువ సమయం వారు అక్కడ చేయగలరు. ఇంకా ఇది మనకి ఎలా అంటే ఈ ఆకులు యొక్క పొడిని తీసుకొని ఈ పొడిలో కొంచెం ఆవు నెయ్యి ఒక స్పూను, ఈ పొడి ఒక స్పూను, ఈ రెండింటిని కలిపి కలిపి తింటూ ఉన్నట్లయితే ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో స్త్రీ వద్దకు వెళ్ళే విషయంలో వాళ్ళు చాలా బలంగా దృఢంగా ఉంటారు. అదే కాకుండా శరీరం కూడా ఉక్కులా మారుతుంది, శరీరం గట్టిగా ఉంటుందన్నమాట. గట్టిగా మారాలంటే దీన్ని ఆవు నెయ్యిలో లేదంటే ఆవు పాలలో కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా దీన్ని తేనెలో కూడా తీసుకోవచ్చు. ఈ యొక్క ఆకుల పొడిని తేనెతో కలిపి తీసుకున్నా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక దీని యొక్క పువ్వులు, ఈ యొక్క గౌరమ్మ చెట్టు యొక్క పూలు, అతిబల చెట్టు యొక్క పూలని ఆ స్వచ్ఛమైన ఆవు నెయ్యిలో దోరగా వేయించుకోవాలి. అంటే ఆవు నెయ్యి వేసి దాన్ని కొంచెం వేడి చేసుకొని అందులో దీన్ని దోరగా వేయించుకొని ఈ పూలను గనక తింటూ ఉన్నట్లయితే శరీరం చాలా బలంగా ఉక్కులా తయారవుతుంది, రాతి వలె గట్టిగా ఉంటుంది. డైలీ వ్యాయామం చేసే వాళ్ళు కనుక శరీరం ఎట్లా ఒంటిపైన కండ ఎలా అయితే ఉంటుందో, మాంసం ఎలా అయితే వృద్ధి చెంది ఎంత రాతిలాగా ఉంటుందో అలాగ ఉంటుందన్నమాట. అలాగే స్త్రీ పురుషుల కలయికలో బలహీనంగా ఉన్నవారు ఎవరైనా సరే, బలహీనంగా ఉండి బాధపడుతున్న వాళ్ళు మంచి పాలలో ఈ పూలను వేసుకొని, లేదంటే ఈ పూలుని నీళ్ళలో ఆరబెట్టి ఆ పొడి చేసుకొని ఈ పూల పొడి కానీ, లేదంటే ఈ పూలని ఆవు నెయ్యిలో వేయించుకొని తిన్నా కానీ మంచి ఫలితం అయితే ఉంటుంది. అంటే ఏదో ఒక రకంగా ఆవు పాలతో కానీ, లేదంటే ఆవు నెయ్యితో కానీ, లేదంటే తేనెతో కానీ ఈ పూలని తీసుకోవాలి అని అర్థం. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా ఈ చెట్టు యొక్క బెరడు అంటే చూడండి, ఈ చెట్టుని మీరు గమనించండి, ఈ చెట్టు పైన ఎక్కువ ఎర్ర చీమలు కలిగి ఉంటాయి, ఎర్ర చీమలు ఎక్కువగా ఉంటాయి చూసుకోండి. అంటే సన్న సన్న చీమలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ చెట్టు యొక్క బెరడు అదిగో చూడండి, మీరు చూసేది బెరడు. ఈ బెరడు దీన్నే పట్ట అంటారు, దీన్నే తాట అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. దాన్ని మీరు తీసుకోవాలి. తీసుకొని పట్టను తీసుకొని దీన్ని నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని ఆవు పాలల్లో కానీ లేదంటే ఆవు నెయ్యిలో కానీ లేదంటే తేనెలో కానీ ఒక స్పూన్ మోతాదుగా, అంటే ఎక్కువగా తిన్నా కూడా ఏం కాదు, కానీ ఒక స్పూన్ అయితే అది సమానంగా సరిగ్గా సరిపోతుంది అన్నమాట వారి శరీరానికి సంబంధించి. ఇలా తీసుకుంటూ ఉన్నట్లయితే శరీరానికి సంబంధించిన నొప్పులు, అలాగే కొంతమందికి అనీజీగా ఉంటుంది, అంటే వాళ్ళు ఎప్పుడు అనీజీగా బాధపడుతూ ఉంటారు. అలాగే వాత నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, చిన్న చిన్న జ్వరాలు, జలుబులు, తలనొప్పులు, కాళ్ళ నొప్పులు, ఒక రకంగా చెప్పాలంటే ఇది సంజీవనిగా చెప్పుకోవచ్చు. దీన్ని ఎవరైతే ఈ తాట యొక్క పొడి తీసుకుంటూ ఉన్నారో వారికి అన్ని రకాల సమస్యలు తొలగిపోవటమే కాకుండా వారు స్త్రీ వద్దకి వెళ్ళినప్పుడు వారు ఏదైతే మనసులో ఎక్కువసేపు ఉండాలి అనుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుంది. అందులో ఎలాంటి సందేహం అయితే లేదు. జరుగుతుందనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు, అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అన్ని రకాలుగా ఇది మీకు చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.